C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు, M D in Ayurveda. So thyroid గురించి మనం మాట్లాడుకున్నట్లయితే thyroid ఉన్న వాళ్ళల్లో కొన్ని ఆహార పదార్థాలని అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా క్యాబేజ్, బీన్స్, అలాగే కాలీఫ్లవర్, ఈ మూడు పదార్థాలని అవాయిడ్ చేయాలి అని చెప్తుంటారు. మరి నిజంగా వీటి వల్ల ఏదైనా హాని జరిగే అవకాశం ఉంటుందా? అసలు thyroid ఉన్నప్పుడు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి? thyroid కి మెడిసిన్ ఏంటి? మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది? ఇలాంటి డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో thyroid ఉన్న వాళ్ళల్లో చాలా మందికి అపోహలు ఏంటంటే క్యాబేజ్, కాలీఫ్లవర్ అండ్ బీన్స్ అనేవి తినకూడదు అని, అవి తింటే ఇంకా thyroid లెవెల్స్ అనేవి పెరుగుతాయి పెరుగుతాయని అను- అనుకుంటూ ఉంటారు. అసలు మరి ఈ పదార్థాలు తినొచ్చా, అవాయిడ్ చేస్తే మంచిది అంటారా?
సో నిరభ్యంతరంగా మితంగా తినొచ్చమ్మా.
ఓకే.
సో తినేటువంటి విధానం మనం జాగరూకత వహించి తినడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, నంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మరి మితంగా నిరభ్యంతరంగా తినొచ్చు అనేసరికి ఎలా తినొచ్చు అని చెప్పేసి చాలామందిలో ప్రశ్న ఉదయిస్తూ ఉంటుంది.
ఉమ్,
నా దగ్గర ఆన్సర్ ఉన్నప్పుడే నేను చెప్పగలను.
అవును.
సో ఒక డేటా కూడా చెప్తానమ్మా, ఎందుకు మరి సైంటిఫిక్గా దీనికి ఆధారభూతమైనటువంటి సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని మనం చెప్పగలుగుతున్నామంటే, ఇప్పుడు బీన్స్ ఉంది, అదేవిధంగా క్యాబేజ్ ఉంది, క్యాలీఫ్లవర్ ఉంది, వీటన్నింటిలో కూడా thyroid గ్రంథిని దెబ్బతీసేటువంటి రసాయన పదార్థాలు అయితే ఉన్నాయమ్మా.
ఉమ్, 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 ఓకే.
సో గాయిట్రిన్స్ అనేటువంటి ఉన్నాయి, థయోసైనైట్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి, అట్లే విధంగా ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా thyroid గ్రంథిని దెబ్బతీస్తాయి, అంతవరకు వాస్తవమే.
ఉమ్, ఉమ్,
ఈ గాయిట్రిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు అయోడిన్ని ఈ thyroid గ్రంథికి చేరకుండా అడ్డుకుంటాయి.
ఓకే.
అప్పుడు అయోడిన్ ఎప్పుడైతే thyroid గ్రంథికి లేదు చేరదో అప్పుడు thyroid పనితీరు మందగిస్తుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా థయోసైనైట్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఏం చేస్తాయంటే మెదడులో టీఎస్హెచ్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది, thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ thyroid స్టిమ్యులేటింగ్ అనేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి అయినప్పుడే ఆ హార్మోనే ఈ thyroid గ్రంథిని స్టిమ్యులేట్ చేసి thyroid హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో అది బాగా ఉత్పత్తి అయినప్పటికీ అంటే ఫ్లేవర్ ఈ యొక్క థయోసైనైట్స్ నేను చెప్పాను కదా, మా మెదడులో టీఎస్హెచ్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి చేస్తుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉత్పత్తి అయినటువంటి హార్మోను ఈ thyroid గ్రంథికి చేరకుండా థయోసైనైట్స్ అడ్డుకుంటాయి.
ఉమ్, ఓ ఓకే.
సో దీనివల్ల thyroid గ్రంథి పనిచేయదు.
ఉమ్, ఉమ్,
మూడవది ఫ్లేవనాయిడ్స్. ఫ్లేవనాయిడ్స్ ఏం చేస్తాయి? ఆల్రెడీ థై టీఎస్హెచ్ హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుంటుంది, ఈ యొక్క ఫ్లేవనాయిడ్స్ ఏం చేస్తాయంటే అసలు ఉత్పత్తి కాకుండా చేసేస్తాయి.
హుహు.
ఆల్రెడీ ఉత్పత్తి అయ్యేటువంటి టీఎస్హెచ్ అటువంటి హార్మోన్ ఏదైతే ఉందో ఆ హార్మోన్ మెదడులోనే ఉత్పత్తి కాకుండా చేసేస్తుంది.
హ్మ్.
దీనివల్ల కూడా ఈ thyroid గ్రంథి పనితీరు మందగిస్తుంది, అసలు పనిచేయకుండా పరిస్థితి ఏర్పడుతుంది. ఈ thyroid హార్మోన్స్ ఉత్పత్తి కావన్నమాట.
హ్మ్.
సో ఈ మూడు కారణాల వల్ల మూడు రకాలైనటువంటి ఈ కెమికల్స్ ఈ పదార్థాలు ఉండడం చేతనే చాలామంది ఈ యొక్క పదార్థాలను వాడకూడదు అని చెప్పి చెప్తుంటారమ్మా.
ఓకే.
మరి నేను వాడొచ్చని మొదట్లోనే చెప్పాను.
హ్మ్.
ఎందుకు చెప్పానంటే మనం సర్వసాధారణంగా క్యాబేజీ పచ్చివి తీసుకోం, క్యాలీఫ్లవర్ పచ్చివి తీసుకోం, బీన్స్ పచ్చివి తీసుకోం.
హ్మ్. హ్మ్. అవును.
పచ్చివి తీసుకున్నప్పుడు మరి ప్రజలకు వచ్చేటువంటి అపోహ, ప్రజలకు వచ్చేటువంటి డౌట్ ఏదైతే ఉందో అది కరెక్టేమా.
ఓకే.
సో ఇక్కడ మనం క్యాబేజ్ ఈ మూడు పదార్థాలను వేయించి కానీ ఉడికించి కానీ మరొక రూపంలో చేస్తున్నాం కాబట్టి ప్రధానంగా ఉడికించి వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఈ యొక్క పదార్థాలన్నీ నశించిపోతాయమ్మా.
ఓకే.
చాలామందికి తెలియదు అనమాట. సో ఎప్పుడైతే ఈ పదార్థాలను నశించిపోతాయో దాని యొక్క ప్రభావం ఉండదు కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందులో ఉన్నటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు పదార్థాలు ఉన్నటువంటి సుగుణాలు కూడా మనకు మేలే చే చేకూరుతాయి అనమాట.
హ్మ్.
కాబట్టి లిమిటెడ్గా మితంగా తీసుకోవచ్చు కానీ పూర్తిగా మానేసేటువంటి పరిస్థితి అయితే ఉండదమ్మా.
అవసరం లేదు.
ఇది మీ మీ సందేహానికి క్లారిటీ వచ్చింది అనుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మరి treatment ఆస్పెక్ట్ వచ్చేసరికి మా ఈ thyroid గ్రంథి పనితీరు బాగా సక్రమంగా పనిచేసేందుకు అద్భుతమైనటువంటి ఔషధం చెప్తాను చూడమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధము thyroid హైపోథైరాయిడిజానికి బాగా పనిచేస్తుంది.
ఓకే.
హైపర్ థైరాయిడిజం, thyroid గ్రంథి అతిగా పనిచేసేటువంటి పరిస్థితుల్లో కూడా కొన్ని లక్షణాలు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
thyroid గ్రంథి సరిగా పనిచేయకపోతే కొన్ని లక్షణాలు వస్తుంటాయి.
ఓకే.
ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నా హైపోథైరాయిడిజం ఉన్నప్పటికీ హైపర్ థైరాయిడిజం ఉన్నప్పటికీ ఈ నేను చెప్పబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ఏం ఔషధం అంటే మా పసుపు ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా దేవకాంచనం బెరడు దొరుకుతుందమ్మా మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
దేవకాంచనం బెరడు, కాంచనార బెరడు అని చెప్పేసి ఆ బెరడు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
అంటే చెట్టు యొక్క బెరడు తెలుసు కదమ్మా, తొక్కు అంటారు దాన్ని అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని యొక్క పౌడర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట.
ఓకే.
సో ఆ దేవకాంచనం చెట్టు యొక్క బెరడు యొక్క పొడి ఒక యాభై గ్రాములు, అదేవిధంగా దేవదారు చెక్క పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, అదొక యాభై గ్రాములు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు యాభై గ్రాములు, దేవకాంచనం బెరడు పొడి యాభై గ్రాములు, దేవదారు చెక్క పొడి యాభై గ్రాములు.
హ్మ్.
ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపునమా ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళల్లో అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ను కలిపి తీసుకుంటున్నారు.
హ్మ్.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల thyroid గ్రంథి పనితీరు ఎక్కువగా ఉంటే నార్మల్కి వస్తుంది, తక్కువగా ఉంటే కూడా నార్మల్కి వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఎలా ఉన్నా గాని స్టేబుల్ అయిపోతుంది.
సో అది ఆయుర్వేద ఎగ్జాక్ట్లీ ఆయుర్వేద వైద్యం యొక్క ప్రత్యేకత మాది.
బ్యాలెన్స్ అవుతుంది. హ్మ్. ఓకే.
సో మాకు ఇంగ్లీష్ వైద్య విధానంలో అయితే స్పెసిఫిక్ మెడిసిన్ ఉంటుంది.
హ్మ్.
ఆయుర్వేద వైద్య విధానంలో కాకుండా thyroid గ్రంథి యొక్క పనితీరును సక్రమంగా ఉండేట్టు చేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు అందించడం జరిగింది. కాబట్టి మరి ఆ thyroid గ్రంథి యొక్క పనితీరును మెరుగుపరిచేందుకు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
thyroid సమస్య మరీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళైతే కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని రెండు పూట్ల కూడా వాడుకోవచ్చు అనమాట.
ఓకే.
సమస్య తక్కువగా ఉంటే సర్వసాధారణంగా కొద్ది శాతం వరకే ఉన్నట్లయితే రోజు ఒక్క పూట వాడినా సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే. ఇప్పుడు మరి thyroid ఉన్నవాళ్ళు Cabbage, cauliflower, beans అంటే క్యాబేజ్ రిలేటెడ్ ఇవి తినచ్చా తినకూడదా అండ్ మెడిసిన్ కూడా సజెస్ట్ చేశారు కాబట్టి తప్పకుండా వాడి చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.